కూర్చోవాలి, కార్యక్రమాన్ని తిలకించాలి. కార్యక్రమం ఆహ్వానిస్తున్నారు. అటువలే ఇంతటి కార్యక్రమం తన భుజస్కంధాలపై వేసుకుని వేలాది మంది ప్రజల మధ్య ఇంటి డాక్యుమెంట్స్ ని అందించడానికి కంకణం కట్టుకున్న నిస్వార్థ ప్రజా సేవకులు, బటాన్లో జన సంద్రంగా ఉండే మహిళ లోక మధ్య వినమ్రత హృదయంతో నమస్కరిస్తున్నాం. మీరు చప్పటిద్దామండి. అటువలే కల్లూరు నాగేంద్ర గారికి స్వాగతాన్ని అందిస్తూ అటువలే
బడుగు జీవవన్నా నువ్వు గుండె తలుపు తట్టావన్నా, సూర్యుడి కిరణం నువ్వన్నా, సూర్యుడి కిరణం నువ్వన్నా, నువ్వొక్కడివే నీ కోసం చేస్తున్న యుద్ధమిది కాదన్నా, ఒక్కడివే నీ కోసం చేస్తున్న యుద్ధమిది కాదన్నా.
అలాగే మున్సిపల్ పర్యవేక్షించినటువంటి స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం. అటువలే ఇంతటి కార్యక్రమాన్ని పర్యవేక్షించినటువంటి
గారు, భర్త శంకరెడ్డి గారు, జయమ్మ గారు, అలాగే రామ తులసి గారు, సాత్రి జయమ్మ గారు, చౌటుపల్లి.
ఫోటో కనిపించేలాగా కొంచెం చూపించి ఫోటో తీయించుకోవాలి. ఎం కవిత.
గౌరవ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ స్పష్టంగా అన్ని చెప్పారు. జగనన్న ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇళ్ల పట్టాలకు ఎంత డబ్బు మనం వెచ్చించాము, ఇల్లు నిర్మించడానికి ఎంత డబ్బు వెచ్చించాము, నియోజకవర్గ అభివృద్ధికి ఎంత డబ్బు వెచ్చించాము, సంక్షేమ పథకాలకు ఎంత డబ్బు వెచ్చించాము, స్పష్టంగా కూలంకుషంగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యేలా చెప్పారు. మీరే ఆలోచించండి, పేదల ప్రభుత్వం ఎవరిది, పెత్తందారుల ప్రభుత్వం ఎవరిది అనేది మీరే ఒక్కసారి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేస్తా ఉన్నాం. 2009లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత 2019లో జగనన్న ముఖ్యమంత్రి అయ్యే వరకు ఆ 10 సంవత్సరాల కాలంలో కనీసం ప్రొద్దుటూరులో ఒక్కటంటే ఒక్క సెంటు ఎవరికి కూడా ఇళ్ల పట్టా ఇవ్వలేదు. మళ్ళా జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 25,000 మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చాం. దాదాపు 19,000 ఇళ్ళు నిర్మాణ దశల్లో వివిధ దశల్లో ఉన్నాయి, కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని ప్రోగ్రెస్ లో ఉన్నాయి. మరి ఇంత పెద్ద ఎత్తున ఒక యజ్ఞంలాగా ఈ అభివృద్ధి జరుగుతా ఉంది. ప్రతి ఒక్కరు కూడా గమనించండి, ఒక్క ఇళ్ళ విషయం అంటే ఎక్కడో మనం గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే దాన్ని లేఅవుట్ చేసి ఇచ్చింది కాదు ఇది.
ప్రొద్దుటూరులో ప్రభుత్వ భూమి అందుబాటులో లేకపోతే దాదాపు 500 ఎకరాల భూమి 162 కోట్ల రూపాయలు పెట్టి కొనుగోలు చేసి మీ అందరు కూడా పట్టాలు ఇచ్చిన పరిస్థితి. మరి తప్పకుండా ఇదంతా గమనించమని చెప్పి మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనవి చేస్తూ, ముఖ్యంగా ఇన్ని రకాలుగా జగనన్న ప్రభుత్వం మనకు అండగా నిలబడతా ఉంది. ఇవాళ ప్రతిపక్షాలకు చెప్పుకోవడానికి ఏమీ లేదు. మామూలుగా 2014 ఎన్నికలప్పుడు మేనిఫెస్టో ఇచ్చారు. ఆ రోజు మేనిఫెస్టోలో బాబు ముఖ్యమంత్రి అయితే డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేస్తా అన్నాడు, బాబు ముఖ్యమంత్రి అయితే రైతుల రుణాలన్నీ మాఫీ చేస్తా అన్నాడు, బాబు ముఖ్యమంత్రి అయితే బ్యాంకులో బంగారు ఇంటికి రావాలంటే బాబు ముఖ్యమంత్రి కావాలన్నాడు, మరి ఇంటింటికి ఉద్యోగం ఇస్తా అన్నాడు. ఆ రోజు 2014లో చంద్రబాబు ముఖ్యమంత్రి అయినాక ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదు. చివరికి వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో కరపత్రం ఏదైతే ఉందో అది వాళ్ళ వెబ్సైట్ లో కూడా లేకుండా మాయం చేసేసారు. బాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ వెబ్సైట్ లో వాళ్ళ కరపత్రం మాయ చేయడం తప్ప ఇంకేమీ ఆయన చేయలేదు. మరి ఇవాళ కరపత్రం ఎన్నికల మేనిఫెస్టో అని చెప్పిస్తే మీరు ఎవరు నమ్మరని చెప్పి ఇంటింటికి తిరిగి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి కరపత్రం ఇస్తా ఉన్నారు. మనల్ని అందరినీ మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి. ఏ ఒక్కరూ నమ్మొద్దండి. నిజంగా 2014 నుంచి 19 వరకు అన్ని రకాలుగా మోసం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మిమ్మల్ని ఆకట్టుకోవడానికి పచ్చి అబద్ధాలతో మరి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కరపత్రం ఇస్తా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, మిమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు కొత్త వ్యక్తి కాదు, మభ్యపెడితే మనం మోసపోవడానికి. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన హామీలు ఇస్తే అమలు చేయడన్న విషయం మనకందరికీ స్పష్టంగా తెలుసు. కాబట్టి ఏ ఒక్కరు కూడా మోసపోవద్దని చెప్పి మీ అందరికీ మనం చేస్తూ, ఈ నిజంగా మనం ఇంట్లో టీవీ కొనుక్కుంటే ఒక 10 ఏళ్ళ వారంటీ ఉంటుంది, ఫ్రిడ్జ్ కొనుక్కుంటే ఒక 10 ఏళ్ళ వారంటీ ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే ఆ కరపత్రానికి ఎన్నికలు అయిపోయినాక ఒక్క గంట కూడా దానికి వారంటీ ఉండదనే విషయాన్ని మీరందరూ కూడా గమనించండి. ఎన్నికలు అయిపోయినాక ఏరు దాటాక తెప్ప తగిలేసినట్టు ఎన్నికలు అయిపోయినాక ఆ కరపత్రాన్ని తీసి డస్ట్బిన్ లో వేస్తాడు. ఏ ఒక్కరూ దయచేసి నమ్మొద్దండి, తస్మాత్ జాగ్రత్త అని మీ అందరికీ మనవి చేస్తూ, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అంటా ఉన్నారు, నా వెనకాల పవన్ కళ్యాణ్ ఉన్నాడు, నా వెనకాల బీజేపీ ఉంది, పరోక్షంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం కూడా నాకు మద్దతు ఇస్తా ఉన్నారు, నా వెనకాల ఎల్లో మీడియా ఉంది, ఆంధ్రజ్యోతి ఉంది, TV5 ఉంది, ఈటీవీ ఉంది అని చెప్పి చంద్రబాబు నాయుడు సంకలు గుద్దుకుంటా ఉన్నాడు. బహుశా చంద్రబాబు నాయుడు గారికి చాలా మంది స్టార్ క్యాంపెయినర్లు ఉండొచ్చు కాక, కానీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే నాయకుడు ఒక్కరే, కానీ స్టార్ క్యాంపెయినర్లు మాత్రం కోట్ల మంది అక్క చెల్లెమ్మలే జగన్మోహన్ రెడ్డి గారికి స్టార్ క్యాంపెయినర్లు. నిజంగా ఆయన ప్రభుత్వంలో లబ్ధి పొందిన ప్రతి అక్క, ప్రతి చెల్లి, ప్రతి కుటుంబము ఆయనతో నడిచే స్టార్ క్యాంపెయినర్లుగా నిలబడాలని చెప్పి రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని అందరినీ కూడా మనవి చేసుకుంటూ, జగనన్న అండగా నిలబడండి. స్థానికంగా మిమ్మల్ని అందరినీ గుండెల్లో పెట్టుకొని చూస్తే శాసనసభ్యుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అండగా నిలబడమండి, ఎంపీ అభ్యర్థిగా నిలబడి నాకు అండగా నిలబడమని పేరు పేరున మిమ్మల్ని అందరూ కూడా మనవి చేసుకుంటూ మీ ఆశీస్సులు, మీ దీవెనలు తప్పకుండా ప్రసాదన్నకు నాకు మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి పేరు పేరున మనవి చేస్తూ, ముఖ్యంగా నియోజకవర్గంలో జరుగుతున్న మంచిని మరొకసారి గమనించమని బస్ స్టాండ్ రెనోవేట్ చేస్తా ఉన్నాం 4.5 కోట్ల రూపాయలతో, 56 కోట్ల రూపాయలతో మార్కెట్ నిర్మిస్తా ఉన్నాం. పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. 65 కోట్ల రూపాయలతో మరి మన వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ నిర్మాణంలో ఉంది. పనులు వేగంగా జరుగుతూ ఉన్నాయి. 150 కోట్ల రూపాయలతో మైలవరం నుంచి ప్రొద్దుటూరు పట్టణానికి వచ్చే మంచినీటి పథకాన్ని కంప్లీట్ చేసి ప్రజలకు కూడా అంకితం చేశాం. పనులు పూర్తి చేసి మరి ఇంటర్నల్ డిస్ట్రిబ్యూషన్ కు ఒక 100 కోట్ల రూపాయలతో పైప్ లైన్ పనులు జరుగుతూ ఉన్నాయి. ఎంతో 160 కోట్ల రూపాయలతో డ్రైన్స్, సీసీ డ్రైన్స్ జరుగుతూ ఉన్నాయి. రోడ్లు విశాలం చేస్తా ఉన్నాం. ఎన్నో మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీ ఆశీస్సులు, మీ దీవెనలు మెండుగా ఉండాలని చెప్పి మరొకసారి పేరు పేరున మిమ్మల్ని అందరూ కూడా మనవి చేసుకుంటూ.